ధ్యానం ఆకలిని ఎలా నియంత్రిస్తుంది మరియు ఆందోళన తగ్గిస్తుంది? కార్టిసోల్ స్థాయిలను తగ్గించి, ఒత్తిడితో తినే అలవాటును నివారిస్తూ, విశ్రాంతిని, భావోద్వేగ సమతుల్యతను మరియు మనస్సు పట్టిన ఆహార ఎంపికలను ప్రోత్సహిస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహిస్తుంది. మీ ఆహార ఎంపికలు పరిమాణ నియంత్రణ, మనస్సు పట్టి తినడం, సమతుల్య పోషణ మరియు మొత్తం ఆరోగ్యంపై మీ అవగాహనను పెంచుతుంది. భావోద్వేగ సమతుల్యతను ప్రోత్సహిస్తుంది. భావోద్వేగపరంగా తినే అలవాట్లు మరియు అధికంగా తినే ప్రవృత్తిని తగ్గించి, ఆత్మనియంత్రణను పెంచి, మానసిక స్థిరత్వాన్ని మెరుగుపరచి, మనస్సు పట్టినతిని పెంచి, మొత్తం మానసిక ఆరోగ్యాన్ని మద్దతు ఇస్తుంది. గట్ బ్రెయిన్ అనుసంధానాన్ని మెరుగుపరుస్తుంది. మీ శరీరాన్ని ఆకలి సంకేతాలను మెరుగుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతూ, జీర్ణక్రియను మెరుగుపరిచి, మెటాబాలిజాన్ని పెంచి, మొత్తం ఆరోగ్యాన్ని మద్దతు ఇస్తుంది.